ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను తాటి రొట్టె కాలుతున్నాను. తాటి రొట్టె ఎలా కాల్చాలి ఏంటి అంతా చూపిస్తాను. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
కప్పు తాటి పేసం, రెండు కప్పులు వరినూక, ఒక కప్పు బెల్లం పొడి, ఒక కప్పు కొబ్బరి. కొబ్బరి కూడా వేసుకుంటే బాగుంటుంది తాటి రొట్టి. ఇదంతా సమానంగా కలిసేలాగా కలిపేసుకోండి. తాటిపేసం, బెల్లం, ఈ వరినూక, కొబ్బరికూరు అంతా కలిసిలాగా కలిపేసుకుని ఒక గంట నానబెట్టారు. నానిన తర్వాత అప్పుడు తాటి రొట్టె బాగుంది. అంతా సమానం కలిసిలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటే అప్పుడు గంట నానిన తర్వాత అప్పుడు రొట్టె కింద వేసుకోవచ్చు. గంట అయిపోయింది. తాటి రొట్టెకి కలుపుకున్న మిశ్రమం అంతా నానిపోయింది. ఇప్పుడు తాటి రొట్టె కాల్చుకున్నాం. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని ఇందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత మొత్తం ఇలాగ అంచుల వరకు నూనె రావాలి, పిండి అనుకోకుండా. ఇప్పుడు పేస్ట్ అంతా కలిపించుకున్నాం కదా, ఇలా జాగ్రత్తగా ఒక గరిటతో తీసుకుని మొత్తం సమానంగా కొంచెం మరీ దరసగా కాకుండా మరీ పలసగా కాకుండా దరసగా కాకుండా రొట్టె ముక్కలాగా వేసేస్తాం. ఈ రకంగా సమానంగా మొత్తం అట్లా పె పెనం అంతా రావాలి, ఈ పాన్ అంతా రావాలి సమానంగా. ఒక పక్క దరసరా ఒక పక్కన పలసన రాకూడదు. రొట్టి మనకు సమానంగా కాలదు, ఒక పక్క దరసరా పక్కన పలసన అవుతుంది. సమానంగా ఇలా సర్దేసి ఇలా సర్దుకోవాలి సమానం. తాటి రొట్టె అంటే ఆరోగ్యానికి ఎంత మంచిది అనుకున్నారు? తాటి పేసం ఆరోగ్యానికి చాలా మంచిది. మనం ఏదైనా తాటి తాటికాయ తింటున్నామంటే ఒరిజినల్ ఫ్రూట్ అంటే తాటిపండే. ఎవరు కూడా మిస్ అవ్వద్దు తాటిపండు వచ్చిన రోజులు. మనం బయట ఫ్రూట్స్ ఏది కూడా మనం ఒరిజినల్ తినలేకపోతున్నాం కదా. రకరకాల బ్యాటరీలు వేసేసి పైన మైనం పూసేసి రకరకాలుగా ఉంటున్నాయి, అందరికీ తెలిసిందే. మనం ఒరిజినల్ ఫ్రూట్ ఏదైనా తింటున్నామంటే అది తాటిపండు వల్లే. తాటిపండు ఒకటే మనకి సాధ్యం ఒరిజినల్ ఫ్రూట్ అంటే. ఇట్లా తాటి రొట్టె కాల్చుకోవచ్చు, తాటి సాకు పూసుకోవచ్చు, తాటి బూరెలు వేసుకోవచ్చు, తాటిగారులు వేసుకోవచ్చు. మనం వేసవికాలం వచ్చేటప్పటికి బాడీకి సెలవుకి ముంజుకళ్ళు, వర్షాకాలం వచ్చే ఆషాఢం వచ్చిందంటే తాటిపళ్ళు, వర్షాకాలం అంతా తాటిపళ్ళు వస్తాయి. మళ్ళీ శీతాకాలం వచ్చేటప్పటికి తేగలు వచ్చేస్తాయి. చూడండి ఎన్ని రకాలుగా ఉపయోగం మనకి తాటి చెట్టు వల్ల. అంటే అలా వేసేసుకుని మూత పెట్టేసి మూత పెట్టేస్తే అది ఎలా మగ్గిపోతుంది శుభ్రం. తాటి రొట్టి కాలిందేమో చూద్దాం.
ఒక పెనం ఉంది కదా, అట్ల పెనం, అట్ల పెనం ఇలా వేసేసుకుని ఇలా వేసేసుకుని ఇలా తిప్పాం. ఆహా ఆహా ఓహో, తాటి రొట్టి ఎలా కాలిపోయి స్మూత్గా ఉంది. ఇప్పుడు కాస్త ఒక స్పూను నూనె వేద్దాం. మళ్ళీ ఇప్పుడు ఇదే అట్ల పెనానికి అంటుకోకుండా ఉంటుంది. చాలా బాగుంది కదా. మళ్ళీ మూత పెట్టేస్తే తిరగేసాం కదా తాటి రొట్టి, అడుగుని కూడా కాలిపోతుంది. ఒక పది నిమిషాలు వదిలేద్దాం. అలా స్టవ్ సిమ్లో పెట్టేసి పది నిమిషాలు వదిలేస్తే అటుపక్క కూడా కాలిపోతుంది. తాటి రొట్టి కాలిపోయిందేమో చూద్దాం. ఫస్ట్ వేసాం కదా పాను, మళ్ళీ అదే పాను దీని మీద తిరగేసి మళ్ళీ ఇలా వెనక్కి తిప్పాం. చూడండి ఎంత పదునుగా కాలిందో. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఒక ప్లేట్లో తీసేసుకున్నాం. చూడండి ఎంత బాగా కాలిందో. చూడండి ఎంత బాగా కాలిందో. చూడండి లోపల కూడా బాగా కాలింది. వేడి మీద తింటే బాగోదు, చల్లారిన తర్వాత ఎప్పుడు తినాలి తాటి రొట్టి. ఈ రకం కాల్చుకుంటే అండి తాటి రొట్టి బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? మీకు తాటిపళ్ళు దొరికితే అస్సలు మిస్ అవ్వద్దు. మనకి పల్లెటూరులో తప్ప మనకి ఇలా టౌన్లో దొరకట్లేదు. ఎలాగోలాగా మనం ట్రై చేసి ఇలా చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? నచ్చిందండి మీకు? Please subscribe, share and like. Thank you.